ప్రకృతి ఒడిలో పచ్చని చెట్లతో కళకళ్లాడుతుంటుంది వీరచింతపురం అనే గ్రామం. ఆ ఊరి ప్రజలు గొప్ప కష్టజీవులు. కాని వారి పద్ధతులు చాలా వింతగా ఉంటాయి. అదే గ్రామానికి చెందిన వీరయ్య అనే వృద్ధుడి మనవడు శివ. శివ పట్నంలో చదువుకుంటున్నాడు. సెలవుల కోసం తన తాతగారి ఊరైన వీరచింతపురానికి వచ్చాడు. పట్నం పోకడాలకు అలవాటు పడిన శివకు ఈ ఊరి ప్రకృతిని, పొలాలని చూడాలని అనిపించింది.
తాతయ్య, నాకు ఈ ఊరు చూడాలని ఉంది. నాతో పాటు వచ్చి ఈ ఊరు చూపిస్తారా? దానికేం నాయనా, పద, ఇప్పుడే వెళ్దాం ఊరు చూడడానికి.
శివ తన తాతయ్యతో కలిసి ఊరు చూడ్డానికి బయలుదేరాడు.
తాతయ్య, ఈ ఊరు చాలా ప్రశాంతంగా ఉంది. మా పట్నంలో ఉన్నట్టు ఇక్కడ కాలుష్యం లేదు. నాయనా, అవును బాబూ, ఊరిలో పొలాలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, పరిశ్రమలు అంతగా ఉండవు. అలాగే జనాలు ఉండేది కూడా తక్కువే. అందుకే ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది.
ఇద్దరూ కలిసి నడుచుకుంటూ ఊరి మధ్యలోకి వెళ్లారు. అక్కడ కొంతమంది గ్రామస్తులు ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అందరూ ఒకే రకమైన రంగు కలిగిన దుస్తులు ధరించి ఉన్నారు. శివకి అలా అందరూ ఒకే రకమైన దుస్తులు వేసుకోవటం వింతగా అనిపించింది.
తాతయ్య, అటు చూడు. ఆ అక్కడున్న వారందరూ ఒకే రకమైన దుస్తులెందుకు వేసుకున్నారు? ఊరిలో ఏవైనా పోటీలు జరుగుతున్నాయా? లేక వారంతా ఏదైనా సంఘం సభ్యులా? ఏమో నాయనా, వారిని అడిగితేనే తెలుస్తుంది. అటు చూడు, రామయ్య వస్తున్నాడు. అతన్ని అడుగుదాం. ఏం వీరయ్య గారు, మనవడు పట్నం నుండి వచ్చినట్టున్నాడు. బాగున్నావా బాబూ? బాగున్నాను తాత. కాని మీ అందరినీ చూస్తుంటే ఒక సందేహం కలుగుతోంది. మీరందరూ ఒకే రకమైన బట్టలు ఎందుకు వేసుకుంటున్నారు? <laughs> ఓ అదా, అది పెద్ద విద్య బాబూ. రోజూ బట్టలు మార్చి ఉతకడమంటే సబ్బు ఖర్చు, నీళ్ల వృధా. అదే అందరూ ఒకే రకమైన బట్టలు కొంటే తక్కువ ధరకు వస్తాయి. పైగా రెండు రోజులకోసారి మార్చుకున్నా ఎవరికీ తెలియదు. అందరం ఒకే రకమైన బట్టలు వేసుకుంటాం కాబట్టి నిన్న వేసుకున్నదే ఇవాళ వేసుకున్నామని ఎవరూ గుర్తుపట్టలేరు. అలా మాకు సబ్బు బిళ్ళలు, ఉతికే కష్టం రెండూ తగ్గుతాయి. ఆ? అంటే నిన్న వేసుకున్న దుస్తుల్ని గుర్తుపట్టకూడదని ఇలా చేస్తున్నారా? ఇది పొదుపు అంటారా, లేక పిస్నారితనమంటారా తాతయ్య? నడువు నాయనా, ముందుకు వెళ్దాం. అవన్నీ అనవసరంగా ఆలోచించకు.
శివకు ఆశ్చర్యం ఇంకా తగ్గలేదు. ఇక్కడ జనాలు ఇలా ఉన్నారేంటని మనసులో అనుకున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఒక ఇంటి ముందు తోరణాలు, హడావిడి కనిపించింది. ఒక వివాహం జరుగుతోంది. పెళ్లికొడుకు పెళ్లికూతురు పీటల మీద కూర్చొని ఉన్నారు. బంధువులు, గ్రామస్తులు వస్తున్నారు.
శివా, ఈ వివాహ వేడుకకు మనం వెళ్ళాలి. ఈ పెళ్లి మనకు తెలిసిన వాళ్ళదే.
అమ్మయ్యా, పట్నం భోజనాలు తిని విసుగు పుట్టింది. పల్లెటూరు విందు భోజనం ఎలా ఉంటుందో చూస్తాను. ఈరోజు మేకకూర ఒక పట్టు పట్టాల్సిందే. అవును, ఇక్కడ పెళ్లికి మేకకూర పెడతారు కదా తాత? అక్కడికి వెళ్ళాక నీకే తెలుస్తుంది.
వీరయ్య అలా ఎందుకన్నాడో శివకి అర్థం కాదు. ఇద్దరూ పెళ్లికి వెళ్లారు. శివ చుట్టూ చూశాడు. ఎక్కడా భోజనాల పందిరి లేదు, విస్తళ్ల అలికిడి లేదు. జనం వచ్చి నూతన దంపతులను ఆశీర్వదించి మౌనంగా వెళ్ళిపోతున్నారు.
తాతయ్య, ఎక్కడా భోజనాలు వడ్డిస్తున్నట్టు లేదే. మేకకూర వాసన కూడా రావడం లేదేంటి? భోజనాలా? ఇక్కడ వివాహాలలో భోజనాలుండవు నాయనా. కేవలం ఆశీర్వచనాలు మాత్రమే ఉంటాయి. పెళ్లికి భోజనాలు పెట్టరా? అదేంటి? నాకు అంత కొత్తగా అనిపిస్తున్నాయి ఈ ఊరి పద్ధతులు. బాబూ, పది మందికి విందు పెట్టడం అంటే వేల రూపాయల ఖర్చు. అయినా పెళ్ళంటే రెండు మనసుల కలయిక, రెండు కుటుంబాల కలయిక. దానికి దేవుడి దీవెనలుంటే చాలు. తిండి తింటే అది అరిగిపోతుంది, ఆశీర్వాదం ఇస్తే అది నిలిచిపోతుంది. అందుకే మా ఊరిలో ఎవరూ భోజనాల గురించి అడగరు. బాబోయ్, ఈ ఊరి వాళ్ళు పిసినారితనంలో పరాకాష్ఠకు చేరుకున్నారు. వీళ్లకు భోజనం పెట్టడానికి కూడా మనసు రావడం లేదు. ఇదేం ఊర్రా బాబోయ్.
ఆ రోజు శివకి ఆ ఊరి గ్రామస్తుల పిసినారితనం చూసి చిరాకుగా అనిపించింది. మరుసటి రోజు ఉదయం మళ్లీ ఊరంతా తిరగటానికి వెళ్ళాడు. ఈసారి అతనికి ఒక భయంకరమైన దృశ్యం కనిపించింది. దారిలో కనిపించిన ఐదారుగురు వ్యక్తులకు శరీరంలోని వేర్వేరు భాగాల్లో పసుపు పూసి ఉంది. ఒకడికి నుదుటిపైన, ఒకడికి చేతిపైన, మరొకరికి కాలుపైన దట్టంగా పసుపు రాసి ఉంది.
తాతయ్య, అటు చూడు, వీళ్ళందరికీ ఏమైంది? అందరూ పసుపు రాసుకున్నారు. ఇదేమైనా కొత్త రకం అలంకారమా? వారిని అడుగుదాం పదా.
వీరయ్య, శివ ఆ జనాల దగ్గరికి వెళ్లారు.
ఏమండి, మీ అందరూ పసుపు ఎందుకు రాసుకున్నారు? అయ్యో బాబు, నిన్న సాయంత్రం ఒక ఆంబోతు ఊరి మీద పడింది. అది మా మీదకు వస్తుంటే తప్పించుకునే క్రమంలో కింద పడి గాయాలయ్యాయి. అందుకే ఇలా పసుపు రాసుకున్నాం. గాయాలైతే వైద్యశాలకు వెళ్ళాలి కదా, మందులు వేసుకోవాలి కదా. కేవలం పసుపు రాసుకుంటే ఎలా తగ్గుతుంది? దూది పెట్టుకుని కట్టు కట్టించుకోవచ్చు కదా. దూది కొంటే డబ్బులు ఖర్చు బాబు, వైద్యుడి దగ్గరికి వెళ్ళినా ఖర్చు అవుతుంది. మన ఇంట్లో పసుపు ఉండగా బయట మందులు కొనడం ఎందుకు? ఆ డబ్బులతో మరో పని చేయవచ్చు కదా. పసుపు కంటే గొప్ప ఔషధం ఏముంటుంది? కట్టు కడితే మళ్ళీ దాన్ని మార్చడానికి ఖర్చు. అందుకే ఇలా పసుపుతోనే సరిపెట్టుకున్నాం.
తాతయ్య, ఇక నేను ఈ ఊరిలో ఒక్క క్షణం కూడా ఉండలేను. సెలవులు కదా, ఊరిలో సరదాగా గడుపుదామని పట్నం నుండి ఇక్కడికొస్తే ఇక్కడ ఈ వింత మనుషులని, ఇక్కడి పిసినారితనం చూసి నా బుర్ర వేడెక్కిపోతోంది. వీళ్ళు దెబ్బ తగిలినా మందులు కొనరు, పెళ్ళిల్లో అన్నం పెట్టరు, బట్టలు ఉతకరు. ఇక్కడ ఉండడం నా వల్ల కాదు. నేను రేపే వెళ్ళిపోతాను. ఆగు నాయనా, అంత తొందరెందుకో? రేపుదయం ఊరి రచ్చబండ దగ్గర పంచాయతీ ఉంది. దానికి మనం కూడా వెళ్ళాలి. అది చూసి నువ్వు వెళ్దువుగాని.
శివ తన మనసులో అక్కడింకా ఎలాంటి మనుషులున్నారో, ఇంకా ఎన్ని వింతలు తను చూడాల్సి వస్తుందో అని అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం శివకు ఇష్టం లేకపోయినా తాతయ్య బలవంతం మీద పంచాయతీకి వెళ్ళాడు. అక్కడ దృశ్యం చూసి శివకు ఆశ్చర్యమేసింది. ఊరి ప్రజలందరూ అక్కడ గుమిగూడారు. నిన్న దెబ్బలు తగిలినవారు, ఒకే రకమైన బట్టలు వేసుకున్నవారు, పెళ్లికొడుకు పెళ్లికూతురు అందరూ అక్కడున్నారు. ఊరి పెద్ద ముసలయ్యగారు మధ్యలో కూర్చొని ఉన్నారు.
గ్రామస్తులారా, వినండి. ఈ ఏడాదికి మనం అనుకున్న సమయం ముగిసింది. ఇప్పుడు ఎవరి వంతు వారు మన ఊరి కోసం కేటాయించిన నిధిని ఇవ్వండి.
మధ్యలో ఉన్న ఒక హుండీలాంటి దాన్ని శివ ఆసక్తిగా గమనిస్తున్నాడు. ఒక గ్రామస్తుడు ముందుకు వచ్చి నిలబడ్డాడు.
పెద్దాయనా, ఇదిగో ఉండే. ఈ ఏడాది నా దుస్తుల ఖర్చు, ఉతికే ఖర్చు తగ్గించి దాచుకున్న నాలుగు వేల రూపాయలు. ఈ డబ్బును మన ఊరి నిధికిస్తున్నాను. పెద్దాయనా, నా వివాహంలో విందు భోజనాల కోసం ఖర్చు చేయాల్సిన పదివేల రూపాయలు ఇవి. అందరి ఆశీర్వాదం దక్కింది. ఈ డబ్బును మన ఊరి నిధికిస్తున్నాను. పెద్దాయనా, నిన్న నాకు దెబ్బ తగిలితే వైద్యశాలకు వెళ్లకుండా పసుపుతో తగ్గించుకున్నాను. ఆ మందుల కోసం మిగిలిన ఐదు వందల రూపాయలు ఇవి.
ఇలా ఒక్కొక్కరు వచ్చి తాము పిసినారితనంతో దాచుకున్న వేల రూపాయలను ఆ నిధిలో వేస్తున్నారు. శివకు నోట మాట రావటం లేదు. చివరకు వీరయ్య తాత కూడా ముందుకెళ్లాడు.
పెద్దాయనా, ఇది నా వంతుగా రెండు వేల రూపాయలు.
ఊరి పెద్ద డబ్బులు లెక్కపెట్టి సంతోషంగా,
గ్రామస్తులారా, మనం అనుకున్న లక్ష్యం చేరుకున్నాం. ఈ ఏడాది మన ఊరు నుండి పట్నం వెళ్ళి పై చదువులు చదవాలనుకుంటున్న పది మంది పేద విద్యార్థులకు ఈ డబ్బు సరిపోతుంది. వారికి వసతి, భోజనం, పుస్తకాల ఖర్చులన్నీ ఈ డబ్బుతోనే చూసుకుందాం. పట్నం వెళ్లే మన పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదవాలి.
శివకు అప్పుడర్థమైంది ఆ గ్రామస్తుల పిసినారితనం వెనుక ఉన్న గొప్పతనం. వారు తమ అవసరాలను తగ్గించుకొని చిన్న చిన్న సుఖాలను త్యాగం చేసి ఆ డబ్బుతో ఊరి భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. శివ కళ్లల్లో నీళ్లు తిరిగాయి.
తాతయ్య, నన్ను క్షమించు. నేను వీరందరినీ పిసినారులని అనుకుని ఎగతాళి చేశాను. కాని వీరు తమ స్వార్థం కోసం కాకుండా ఊరి పిల్లల చదువు కోసం ఇంత గొప్పగా ఆలోచిస్తున్నారని తెలియలేదు. ఒకే రకమైన బట్టలు వేసుకోవడం వెనుక ఉన్నది పిసినారితనం కాదు, ఒక గొప్ప విద్యార్థి చదువు. భోజనం పెట్టకపోవడం వెనుక ఉన్నది పేదవాడి భవిష్యత్తు అని నాకు ఇప్పుడు అర్థమైంది. <laughs> చూసావా నాయనా, మనిషి దేనికోసం పొదుపు చేస్తున్నాడనేది ముఖ్యం. తమ కోసం దాచుకుంటే అది లోభితనం, పది మంది కోసం దాచుకుంటే అది గొప్పతనం. మా ఊరి ప్రజలు తమ కడుపు కట్టుకుని ఇతరుల తలరాతను మారుస్తున్నారు. నిజం తాతయ్య, ఇన్నాళ్ళు నేను పట్నంలో అనవసరమైన ఖర్చులు చేశాను. ఇక నుండి నేను కూడా వీరిలాగే పొదుపు చేస్తాను. వీలైతే నేను కూడా ఈ నిధికి నా వంతు సాయం చేస్తాను. <laughs> ఏం బాబా, రేపటి నుండి నువ్వు కూడా మా అందరిలా ఒకే రకమైన దుస్తులు వేసుకుంటావా? <laughs> తప్పకుండా. మీరు వేసుకున్న రంగు దుస్తులు నాకు ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత అందమైన దుస్తులులా కనిపిస్తున్నాయి.
ఆ రోజు శివ ఊరి ప్రజల పట్ల ఉన్న తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. మనిషి విలువ అతను ధరించే దుస్తుల్లోనూ పెట్టే విందుల్లోనూ ఉండదని, అతను చేసే త్యాగంలో ఉంటుందని తెలుసుకున్నాడు. శివ సంతోషంగా పట్నానికి తిరిగి వెళ్ళాడు. కాని వీరచింతపురం నేర్పిన గొప్ప పాఠాన్ని మాత్రం తన గుండెల్లో పదిలంగా దాచుకున్నాడు. కథలోని నీతి: మన పొదుపు ఇతరుల జీవితాల్లో వెలుగులు నింపినప్పుడు ఆ పిసినారితనమే గొప్ప దాతృత్వమవుతుంది. స్వార్థం లేని పొదుపు సమాజానికి మేలు చేస్తుంది.
అనగనగా రంగరాయ రాజ్యం అనే రాజ్యాన్ని శ్రీకృష్ణ రంగరాయ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను ధర్మప్రభువు. అతని భార్య శ్రీ మహాలక్ష్మి తమ రాజ్య ప్రజలను సొంత బిడ్డలలా ఆదరిస్తూ ఉండేది. ప్రతినిత్యం ఆ రాజ్యంలో అన్నదానం జరుగుతూ ఉండేది.
లక్ష్మి, ఈ ఏడు వర్షాలు సరిగ్గా పడకపోవటం వల్ల మన రాజ్యంలో ధాన్యరాశి చాలా తక్కువగా ఉంది. నిత్యాన్నదానం జరిపించటానికి కష్టమవుతుందంటున్నారు మంత్రులవారు.
ప్రభు, మన రాజ్య ప్రజలు మన కన్నబిడ్డలతో సమానమని మీరే చెప్తూ ఉంటారు. మరి మన పిల్లలు ఆకలితో ఉంటే మనం ఏం చేయలేమా? వీలైతే మా తండ్రి గారి రాజ్యం నుంచైనా ధాన్యాన్ని తీసుకొనొద్దాం, కాని నిత్య అన్నదానాన్ని ఆపివేయకండి ప్రభు. అదే రాజ్యానికి చెందిన వీరభద్రపురం అనే ఓ చిన్న గ్రామంలో శివయ్య అనే కంసాలి నివసిస్తూ ఉండేవాడు.
శివయ్య, అన్నదానానికి వేళయ్యింది, పద భోంచేసొద్దాం. అవునా, పండ్లో పడే విషయమే మర్చిపోయాను. సరే, నువ్వెళ్ళి భోజనం చెయ్యి, నేను కాసేపట్లో వస్తాను.
ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. నువ్వు భోజనం చేస్తే గానీ మా చెల్లెమ్మ కూడా భోజనం చేయదు. మనం త్వరగా వెళ్ళొస్తే ఆడాళ్ళు వెళ్తారు. అయినా నేను ఎప్పుడూ గమనిస్తూనే ఉన్నాను, భోజనం సమయానికి ఏదో ఒక సాగు చెప్పి తప్పించుకొని ఉమా భోజనం అయ్యే సమయానికి వస్తావు. ఈ కాసేపు నువ్వేం చేస్తావు? నేనేం చేస్తానో నీకు తెలియకుండా. అయినా మీ చెల్లెమ్మతో పాటు వెళ్ళి భోజనం చేస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. ఓహో, అదన్నమాట సంగతి.
అంటూ నాగయ్య భోజనానికి వెళ్తాడు. నాగయ్య వెళ్ళిందే తడవుగా శివయ్య పరుగు పరుగున ఊరి పొలిమేర వద్దకు వెళ్తాడు. అక్కడున్న ఓ కొండ గుహలోనికి వెళ్లిన శివయ్య కాసేపటికి చాలా ఆనందంగా తిరిగొస్తాడు. ఏవండి, మన పెళ్ళయి ఇరవై ఏళ్ళవుతుంది. ఎప్పట్నుండో మీకు ఈ ప్రశ్న అడుగుదామని అనుకుంటున్నాను. ప్రతిరోజు ఈ సమయానికి మీరు ఎక్కడికెళ్తారు? పైగా ఎవరికి చెప్పొద్దు అంటారు. పిల్లలకు కూడా చెప్పరు. వాళ్ళు కూడా పెరిగి పెద్దవాళ్ళయ్యారు. ఏదో ఒకరోజు వాళ్లకు ఈ రహస్యం తెలిసిపోతుందని నేను చాలా భయపడుతున్నానండి.
వాళ్ళకి ఈ రహస్యం ఎప్పటికీ తెలియదు. నీకు కూడా తెలియకుండానే నేను ఈ పనిచేసి రాగలను. కానీ నువ్వు నా ధర్మపత్నివి. నీకు నాకు మధ్య ఎలాంటి పొరపచ్చులు ఉండకూడదని నీకు తెలిసేలా వెళ్ళొస్తున్నాను.
అవునా? అలా అయితే మీరెక్కడికి వెళ్తున్నారో, ఏం చేస్తున్నారు?
అది మాత్రం నా జన్మ రహస్యం. నేనెవరికీ ఆ విషయాన్ని చెప్పదలుచుకోవటం లేదు. కానీ నీకు నాకు ఎలాంటి భేదం ఉండదు కాబట్టి కొంతవరకు నీకు చెప్పగలను. నేను మన రాజ్యాన్ని కాపాడుతున్నాను. ఇంతకు మించి నన్నేమి అడక్కో.
అలా చెప్పి అన్నదానానికి తన భార్యతో కలిసి వెళ్తాడు శివయ్య. ఇలా కొన్నాళ్లు గడుస్తుంది. ఒకనాడు గుహలోనికి వెళ్లిన శివయ్య ఓ మణితో తిరిగొస్తాడు.
పార్వతి, ఈ మణిని చాలా జాగ్రత్తగా దాచిపెట్టు.
సరేనండి, కాని ఈ మణి ఎక్కడదండి? ఎందుకంత కంగారు పడుతున్నారు?
ఏంటి ఈ మధ్య ప్రశ్నల వర్షం కురిపిస్తున్నావు? నీకు నేనిచ్చే గౌరవాన్ని నిలబెట్టుకో. అంతేగాని ప్రతిసారి నన్ను ప్రశ్నలు అడిగి చిరాకు తెప్పించుకో.
ఇలా శివయ్య కోప్పడేసరికి పార్వతమ్మ ఆ మణిని చాలా జాగ్రత్తగా దాచిపెడుతుంది. ఆ మరునాటి ఉదయం నాగయ్య శివయ్య దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
నీకు తెలుసా, రాజుగారి దర్బార్లో ఒక విలువైన మణిని ఎవరో దొంగిలించారంట. ఏ పాపాత్ముడా పనిచేశాడో గాని వాడు ఖచ్చితంగా అనుభవిస్తాడు. కన్నబిడ్డల్లా చూసుకునే రాజుగారింట్లో దొంగతనం చేయడానికి వాడికసలు మనసెలా వచ్చిందో. పోనీలేరా, ఎవడి పాపాన్ని వాడిపోతాడు. అయినా వాడలా చేయడానికి వాడికున్న కారణాలేంటో మనకు తెలియదు కదా.
అంటూ తడబడిపోతూ చెప్పేసరికి పార్వతమ్మ బాధపడుతూ ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. దేవుడి దగ్గర కూర్చొని పార్వతమ్మ ఇలా అంటుంది. భగవంతుడా, నా భర్త అసలు ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు? తనది కాని ఆవగింజకు కూడా ఆశపడని ఆయన ఎందుకని ఎంతో విలువైన మణిని దొంగలించారు? ఇలా పార్వతమ్మ బాధపడడం నాగయ్య కిటికీ చాటు నుండి వినేస్తాడు.
ఇదన్న మాట జరిగిన సంగతి. ఇన్నాళ్ళు వీడు ఇలాంటివాడు అనుకోలేదు. కన్న తండ్రి లాంటి రాజుకే మోసం చేసిన వీడు ఏదో ఒక రోజు నన్ను కూడా మోసం చేస్తాడు. వీడి పని పట్టాలి. ఇంతకీ అసలు వీడు ఎటు వెళ్తున్నాడో చూడాలి.
అలా అనుకుంటూ భోజనాల వేళ అయ్యేసరికి అన్నదానానికి పోకుండా శివయ్య దొంగచాటుగా వెళ్తూ ఉండడం గమనించిన నాగయ్య అతని వెంటే గుట్టు చప్పుడు కాకుండా వెళ్తూ ఉంటాడు. అడవులు కొండల వెంబడి నడుస్తూ శివయ్య కొండ గుహలోనికి ప్రవేశించడం చూస్తాడు నాగయ్య.
ఇదేంటి ఈ గుహలోకి వెళ్తున్నాడు? చిన్నప్పుడు మా తాత చెప్పేవాడు ఈ గుహలోకి వెళ్ళినవాడు ఎవడు తిరిగి రాలేడని, అక్కడ ఒక బ్రహ్మరాక్షసుడుంటాడని ఎన్నో కథలు విన్నాను. మరి వీడేంటటుగా వెళ్తున్నాడు? వెళ్తే వెళ్ళని
నేనైతే అటువైపు వెళ్ళను అనుకుంటూ రాజ్యానికి తిరిగొచ్చేస్తాడు. అన్నదానంలో భోంచేస్తున్న సమయంలో
రాజ్యానికి చెడుకాలం వాటిల్లింది. రాజుగారిపై విషప్రయోగం జరిగింది. ఆ భగవంతుని దయవల్ల సమయానికి రాజుగారిని రక్షించగలిగాం. ఆయన అస్వస్థతతో ఉన్నందున నేడు ఇక్కడికి రాలేకపోతున్నారు.
ఆ మాట వినగానే నాగయ్య ఉలిక్కిపడతాడు. ఇంతలో తన భార్యతో పాటు భోజనానికి వస్తాడు శివయ్య. అతని జోబులో ఏదో ఉండడం గమనించిన నాగయ్య ఇలా అంటాడు.
ఒరే శివయ్య, నీ జేబులో ఏమున్నాయి? ఏమీ లేదులేరా, నువ్వు భోజనం చెయ్యి
అంటూ అక్కడ్నుండి వెళ్ళిపోబోతాడు శివయ్య. నాగయ్య చొరవ చేసుకుని శివయ్య జోబులో ఏమున్నాయో చూసేసరికి
ఇవేమిట్రా గన్నేరుకాయలతో తిరుగుతున్నావు? వీటికి విషయాన్ని విడుదల చేసే రక్షణ ఉంటుంది. ఇవి నీ దగ్గర ఎందుకున్నాయి? అసలేం చేస్తున్నావు శివయ్యా? అయ్యో అలా ఏం లేదురా, ఈ గన్నేరుకాయలు పూజించినవి. ఇవి గనక జేబులో పెట్టుకుని తిరిగితే మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు. అంతే, రేపు తీసి పడేస్తానులే. అబద్ధాలు చెప్పకు శివయ్య, నువ్వు ఇన్నాళ్ళుగా దాచిపెడుతున్న రహస్యం నాకు తెలిసింది. ఈరోజు పొద్దున్న నువ్వు కొండ గుహలా వెళ్ళటం నేను చూశాను. మాంత్రిక పూజలు ఏమన్నా జరిపి రాజుగారికి హాని చేయాలని చూస్తున్నావా? అసలేం మాట్లాడుతున్నావు నాగయ్య? నీకు ఆరోగ్యం అది బానే ఉందా? ఆ కొండ గుహలోకి నేనెందుకు వెళ్తాను? పైగా రాజుగారికి అపాయం తలపెట్టాలని నేనెందుకు అనుకుంటాను? సర్లే, నీతో వాదిస్తూ కూర్చుంటే నా పనులన్నీ అయిపోతాయి, నేను వెళ్ళొస్తాను
అనుకుంటూ శివయ్య అక్కడ్నుండి పరుగు పరుగున ఇంటికెళ్ళిపోతాడు. ఆ మరునాడు పొద్దు పొద్దున్నే నాగయ్య బయటికొచ్చి చూసేసరికి శివయ్య మళ్ళీ ఆ కొండ గుహ వైపు పరుగులు తీస్తూ ఉంటాడు.
వీడా కొండ గుహలోకి వెళ్ళినప్పుడల్లా రాజుగారికి ఏదో ఒక విధంగా అపాయం తలపెడుతున్నాడు. ఏమాత్రం ఆ గుహకి రాజుగారి భవనానికి సొరంగ మార్గం ఉండుంటుంది. నా మిత్రుణ్ణి కాపాడాలని చూస్తే రాజ్యమే ప్రమాదంలో పడుతుంది. నేనిప్పుడే రాజావారి దగ్గరికి వెళ్ళి ఈ సమాచారం అందించాలి.
అని అనుకుంటూ నాగయ్య రాజభవనానికని బయలుదేరుతాడు. తనని అడ్డగించిన వాళ్ళందరితో రాజుగారికి ఒక గోప్య సమాచారం అందించాలని చెప్తూ ముందుకెళ్తాడు. ఆఖరికి మంత్రిగారిని కలుస్తాడు.
ఆ గోప్య సమాచారం ఏంటో నువ్వు మా దగ్గర నిరభ్యంతరంగా చెప్పొచ్చు. మంత్రివర్య, మన రాజుగారు ఈ సామ్రాజ్యంలో ప్రతి మనిషికి దైవ సమానులు. అలాంటి రాజుగారికి నా మిత్రుడు ఒక కీడు తలపెట్టాలని చూస్తున్నాడేమో అని అనుమానిస్తున్నాను. ఆ మిత్రుడు ఎవరో కాదు, శివయ్య. అతను ప్రతిరోజు రహస్యంగా. ఓహో, ఆ కొండ గుహల్లో ఆయన వెళ్ళటం నువ్వు చూసావన్నమాట. ఏంటి, ఆ విషయం మీకు కూడా తెలుసా? మంత్రివర్య, మరి రాజుగారిని ఎందుకు కాపాడదలుచుకోలేదు? వాడు మళ్ళీ ఆ గుహలోకి వెళ్ళాడు. ఈసారి ఏ పన్నాగం పన్నుతున్నాడో ఏంటో. ఇంతవరకు తెలుసుకున్నావు గనక అసలు నిజమేంటో పూర్తిగా తెలుసుకో. అప్పుడు శివయ్య మీద ఎలాంటి అభండాలు నువ్వు వెయ్యటం మానేస్తావు
అనుకుంటూ మంత్రి రాజదర్బార్ నుండి సొరంగ మార్గం గుండా ఓ ప్రదేశానికి తీసుకుని వెళ్తాడు. అక్కడ రాజుగారితో పాటు శివయ్య కూడా ఉంటాడు. వాళ్ళిద్దరూ ఓ పెద్ద పెట్టె ముందు నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
సోదరా, మీపై విషప్రయోగం జరిగిందనే వార్త ప్రజల్లో బాగానే వినిపిస్తుంది. ఇదే వార్త మంత్రిగాడి చెవిలోకి కూడా వెళ్ళింది. అందుకే ఆ మంత్రిగాడు ఈరోజు ఈ పెట్టెను తెరవలేదు. సోదరా, ఏదో అంతా మీ మార్గదర్శనం వల్ల మన రాజ్యం ఈరోజు ఇలా ఉంది. మన తండ్రిగారి మరణానంతరం మీరు కూడా రాజకుమారులేనని, అసలు పట్టాభిషేకం మీకే జరగాలని ఎంతగానో కోరుకున్నాను. కానీ మీరు ఈ విషయాన్ని ఇంకా రహస్యంగానే ఉంచి రాజ్యపాలన నాకప్పగించి ఈ రాజ్యాన్ని కాపాడే భారం మీపైన వేసుకున్నారు. రాజభోగాలేవి అనుభవించకుండా సాదాసీదా జీవితం గడుపుతున్నారు.
ఆ మాటలు విన్న నాగయ్య ఉలిక్కిపడతాడు. సరిగ్గా అదే సమయానికి రాజుగారు ఇంకా శివయ్య మంత్రితో పాటు నాగయ్య రావడానికి గమనిస్తారు.
మంత్రివర్య, ఇతన్నిక్కడికెందుకు తీసుకొచ్చారు? తెలియనియండి సోదరా, ఇంకెన్నాళ్ళు ఈ రహస్యం దాగబోదు. పైగా నా మిత్రుడు నాగయ్యకు ఈ విషయంపై కాస్త అవగాహన ఉంది. అసలేం జరుగుతుంది మంత్రిగారు? నేను వింటుంది చూస్తుందంతా నిజమేనా? అవునయ్యా, పెదరాజావారికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు ఈ శివరామ రంగరాయలు, చిన్న కుమారుడు ఈ శ్రీకృష్ణ రంగరాయలు. మన రాజ్యంలో ఎప్పటినుండో గూడుగట్టుకుని ఉన్న బ్రహ్మరాక్షసుడు ప్రతి పదేళ్లకొకసారి వచ్చి గ్రహకూటమిలో విజృంభిస్తూ ఉంటాడు. ఆ సమయంలో అతని శక్తి అనంతమైనది. రాజ్యాన్ని నాశనం చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కాని దురదృష్టవశాన శివరామ రంగరాయల వారు అదే గ్రహకూటమిలో జన్మించారు. ఆయన పుట్టగానే రాజపురోహితులు అతని చేతిలోనే ఈ బ్రహ్మరాక్షసునికి ముక్తుంటుందని సెలవిచ్చారు. కాని దానికోసం ఆయన రాజుగారి వద్ద పెరగకూడదని, రహస్యంగా మరోచోట పెరగాలని చెప్పారు.
సరిగ్గా అదే సమయానికి ఒక కంసాలి పిల్లలేక బాధపడుతూ ఉంటే మంత్రివర్యులు వారికి నన్ను అప్పగించారు. జరిగిన విషయమంతా తెలుసుకున్న ఆ కంసాలి నన్నెంతో జాగ్రత్తగా పెంచుతూ నా జన్మరహస్యాన్ని నాకు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉండేవారు. రాజగురువులందరూ నన్ను ఈ చోట కలుసుకొని పలు విద్యలు నేర్పించారు. ఆ విద్యలతో పాటు కంసాలి విద్య కూడా నేర్చుకున్న నేను మంత్రాల సాధనతో పాటు యంత్రాలు కూడా నిర్మిస్తూ ప్రతిరోజు బయటకు రావాలనుకుని ప్రయత్నించి ఆ బ్రహ్మరాక్షసుని ఓడించి తిరిగి ఇదే పెట్టెలో బంధిస్తూ ఉన్నాను. కాని ఈ రహస్యం అంతటినీ రాజపురోహితుల వద్ద నుండి గ్రహించిన మంత్రగాడు ఈ బ్రహ్మరాక్షసుణ్ణి తన వశం చేసుకుని ప్రపంచాన్ని ఏలుదామని చూస్తున్నాడు. అన్నగారి కోసం తెలియని ఆయన నేనే ఈ బ్రహ్మరాక్షసుని ఈ పెట్టెలో ఉంచుతున్నానని భ్రమపడి నాపై దాడికి పలు ప్రయత్నాలు చేస్తున్నాడు. నా దగ్గర ఉండే ఓ విలువైన మణితోనే ఈ పెట్టెను పూర్తిగా తెరిచి ఆ బ్రహ్మ రాక్షసుని శాశ్వతంగా విడుదల చేయగలం. ఆ మణిని పొందాలని విశ్వప్రయత్నాలు చేస్తున్న ఆ మంత్రగాన్ని ఏమార్చటానికి నిన్నటి రోజున మణి దొంగిలించబడిందని ప్రచారం చేశాం. రాజావారిని శాశ్వతంగా చంపేస్తే ఏదో ఒకనాడు ఆ బ్రహ్మరాక్షసుడు బయటకు రాగలడన్న ఆశతో రాజావారిని చంపేయాలని చూస్తున్నాడు ఆ మంత్రగాడు. అందుకని నిన్న రాజుగారిపై విషప్రయోగం జరిగిందని ప్రచారం చేసి ఈ పెట్టె చుట్టూ బోలెడన్ని గన్నేరుకాయలు ఉంచేసరికి తనలాగే మరి ఇంకెవరికో ఈ రహస్యం తెలుసు అన్న విషయం గ్రహించిన మంత్రగాడు ఈ రోజు ఇటువైపుగా రాలేదు. ప్రభు, మీరింత గొప్పవారనుకోలేదు. అందుకే మిమ్మల్ని ఇన్నాళ్ళు మిత్రుడుగానే భావించి అనరాని మాటలు అన్నాను. మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. దయచేసి నన్ను క్షమించండి. మరేం పర్వాలేదు నాగయ్య, నువ్వు నాకెప్పటికీ స్నేహితుడివే. ఇక ఈ నిజం దాచాల్సిన పనిలేదు. మరో ఐదు రోజుల్లో గ్రహకూటమి రాబోతుంది. ఈసారి పెద్ద ఎత్తున మంత్రాలు యంత్రాలతో పాటు దేశ విదేశాల నుంచి అనేక మంది పూజారుల్ని రప్పించాను. వారంతా కలిసి ఆ బ్రహ్మ రాక్షసుడికి ముక్తి కల్పిస్తారు. ఇక ఆ మంత్రగాడి సంగతి నా తమ్ముడు చూసుకుంటాడు. ప్రభు, ఏ చిన్న అవకాశం వచ్చినా ఆ బ్రహ్మరాక్షసుడు మిమ్మల్ని తినేస్తాడు. అప్పుడు మీ కుటుంబంతో పాటు ఈ రాజ్యమే అల్లకల్లోలం అయిపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఇలా అనుకుంటారు. ఇక ఆ గ్రహ కూటమి రోజు రానే వస్తుంది. నిజం తెలిసిన వాళ్ళంతా ఎవరింట్లోకి వాళ్లే కంగారు పడుతూ ఉంటారు. శివయ్య తన భార్యకు నిజాన్నంతటినీ చెప్పి ఏది ఏమైనా ధైర్యంగా ఉండమని చెప్పి గుహలోనికి బయలుదేరతాడు. నాగయ్య చాలా బాధపడుతూ ఉంటాడు.
ఈ ఒక్కరోజు నా మిత్రుణ్ణి కాపాడు భగవంతుడా.
ఆ మరునాటి ఉదయం నాగయ్య భయపడుతూ శివయ్య ఇంటి వద్దకు వెళ్లేసరికి ఎప్పట్లానే శివయ్య తన పనిలో నిమగ్నమైపోయి ఉంటాడు.
ప్రభు, మీరు బ్రతికే ఉన్నారా? ఆ భగవంతుడు నా మొరని ఆలకించాడు. సరే నాగయ్య, నన్ను ఎప్పట్లా శివయ్య అని పిలువు చాలు. ప్రభు అని పిలవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేనెప్పటికీ ఒక కంసాలిగానే బ్రతకాలి. నేనెప్పటికీ రాజకుటుంబంలో చేరకూడదు. అలా చేరితే రాజ్యంలో ఎన్నో సమస్యలు తలెత్తుతాయి. కనుక ఈ రహస్యం ఎప్పటికీ ఒక రహస్యంగానే మిగిలిపోవాలి.